హాయ్ అండి, welcome to Tenali all in one creations. First time చూసేవారు తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నిన్న గణేష్ ఉత్సవాలలో ఐదో రోజు మా ఫ్రెండ్ వాళ్ళది నాజర్పేట అండి. మా ఫ్రెండ్ వాళ్ళ వాకిలి ముందు స్వామివారిని పెట్టారు. దాని విశేషాలు అన్నీ మీకు చెప్తాను, ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అన్నీ మెయిన్ మెయిన్ పాయింట్సే పెట్టాను. చాలామంది మూడో రోజు నిమజ్జనం చేస్తారు, కొంతమంది ఐదో రోజు నిమజ్జనం చేస్తారు. వీళ్ళు ఐదో రోజు నిమజ్జనం పెట్టుకున్నారనమాట. కుంకుమ పూజలు, సౌందర్యలహరి పారాయణాలు అవన్నీ చేయించారు. చాలా బాగా జరిగింది ప్రోగ్రాం మాత్రం. మేము నిన్న మార్నింగ్ వెళ్ళి పార్టిసిపేట్ చేసామన్నమాట. నారాయణీయం చదివాము, సౌందర్యలహరి, ఇంకా చాలా చాలా చదివాము. అవన్నీ నేను పెట్టాను, ఎక్కడ మీరు స్కిప్ చేయొద్దు. ఇంకొక మెయిన్ పాయింట్ ఏంటంటే, మీరు అసలు ఎప్పుడు వినరు నేను చెప్పిన పాయింట్, మీరు ఎక్కడ బయట చూసి ఉండరు, విని ఉండరు. ఆ పాయింట్ లాస్ట్కి చెప్తాను. అసలు ఆ పాయింట్ అంటే పిల్లలు పెద్దవాళ్ళు అందరూ ఎగిరి ఒక గంతేస్తారనమాట. అంత మంచి పాయింట్ చెప్తాను లాస్ట్కి, అందుకని మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నేను చెప్పంగానే కూడా మీరు అనుకుంటారు భలే ఉందని చెప్పి. అన్ని వీడియోలాగా ఈ వీడియో జస్ట్ చదివాము వచ్చేసాము అని కాకుండా అండి, ఇంకా మెయిన్ మెయిన్ పాయింట్స్ కూడా దీంట్లో చాలా ఉన్నాయి. స్వామివారి లడ్డు గురించి, ఆ స్వామిని జల్దిలో కలిపేది అంటే నీళ్ళలో కలుపుతారు కదా, నిమజ్జనం చేస్తారు కదా, ఆ నిమజ్జనం చేసేది, ఇంకా భరతనాట్యాలు, కుంకుమ పూజలు అవన్నీ చిన్న చిన్న దాంట్లోనే లాగిచ్చేసానండి, ఎక్కువ వీడియో లెంత్ అవ్వకుండాను. అందుకని మీరు ఎక్కడా స్కిప్ చేయొద్దు. ఇంకో విషయం గుర్తుపెట్టుకున్నారు కదా, బ్రాకెట్లో పెట్టుకోండి. మెయిన్ మంచి విషయం ఎగిరి ఒక గంతేస్తారనమాట నేను చెప్పింది. అది లాస్ట్కి పెడతాను, అది లాస్ట్కి పెడతాను, మధ్యలో పెడతాను, అది కూడా నేను చెప్పను. ఆ మ్యాటర్ మాత్రం నేను పెడతాను, అందుకని మీరు ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. మేము సౌందర్యలహరి, నారాయణీయం, శివానంద లహరి, స్వామివారి హారతి పాటలు అవన్నీ పాడాము, చేశాము. మా ఫ్రెండ్ అనురాధ అమ్మాయి కండక్ట్ చేసింది మెయిన్ ఈ ప్రోగ్రామ్ అంతా. ఆ డీటెయిల్స్ మొత్తం మీకు వివరంగా చెప్తాను. చక్కగా ఎక్కడా స్కిప్ చేయకుండా చక్కగా వినండి, చూడండి, తరించండి. ఇలా స్వామివారిని విగ్రహం పెట్టడం అండి, వీళ్ళు ఇది ఆరో సంవత్సరం అంట. ఎవ్రీ ఇయర్ పెట్టుకుంటా వస్తున్నారు. చక్కగా స్వామివారి ఆశీస్సులు కూడా వీళ్ళకి కలుగుతున్నాయి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే, ఈ ప్రోగ్రాము చావాసు, మీకు ఐడియా ఉంది కదా, చెంచుపేట చావాసు కళ్యాణ మండపం. ఆ చావాసు అధినేత ఎద్దు కృష్ణ గారి ఆధ్వర్యంలో శ్రీ గణేష్ యూత్ నాజర్పేట వారి ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రాం అనేది జరుగుతుందన్నమాట. ఇంకా ఈ ప్రోగ్రాం గురించి మీరు చూడండి. ఇంకా
సంవృత సంభ్రమ కమలభూ స్వత్పాద పాదోరుహే హర్షావేశవ సంవదో నిపతితః ప్రీత్యా కృతార్థిభవన్ జానాస్యేవ మనీషితం మమ విభో జ్ఞానం తదా పాదయ అద్వైత భవస్వరూపపరం వ్యాచష్టకం త్వాం భజే. ఆగామే చరణే వినమ్రవరదం హస్తేన హస్తే స్పృశన్ భోజస్తే భవితా న సగ్రాయతే. ఇత్యాభాష్య గిరం ప్రతోష నితరాం సన్ముదైరయ సమగమన్ ఉల్లాసయోల్లాఘతా. నారాయణ నారాయణ గోవింద శ్రీమన్నారాయణ నారాయణ గోవింద నారాయణ నారాయణ గోవింద లక్ష్మీనారాయణ నారాయణ గోవింద. ప్రభవితుం న చేదేవం దేవో న ఖలు కుశల స్పందితుమపి. అతః స్వామారాధ్యాం హరిహర విరించాదిభిరపి ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్య ప్రభవతి. తనీయాం సంపాంసుం తవ చరణ పంగేరుహభవం విరించి సంచిన్వన్ విరచయతి లోకాన వికలం. వరద్యేనం సౌరిణి కథమపి సహస్రేణ శిరసా హర సంశోధ్యయనం భజతి వసితోర్దులయితుం కవీంద్రా కల్పంతే కథమపి విరించి ప్రతులయః. యదా యోగౌత్సుక్యా నమరలలనాయాంతి మనసా తపోభిదృష్పాప మపి గిరిశ సాయుజ్య పదవి నరం వర్షీయాంసం నయన విరసం ధర్మ సుజలం.
మేము ఇంకా పారాయణాలు జరుగుతూ మేము ఇంకా పారాయణం చేస్తుంటే చక్కగా ఇంకా వాళ్ళందరూ చక్కగా మాకు బొట్టు, పసుపు, కుంకుమ అవన్నీ చక్కగా ఇచ్చారు. మాకు గాజులు కూడా ఇచ్చారండి. అండ్ ప్యాకెట్ ఇచ్చారు. ఆ ప్యాకెట్లో వచ్చేటప్పటికి చాలా బాగున్నాయి ఐటము, గిఫ్ట్ ఐటెం లాగా ఇచ్చారు. పాదాలండి, దేవుడి పాదాలు, దాని లోపల ముగ్గు వేసి చిన్న చిన్న అచ్చులు వేసుకోవచ్చు అని చెప్ప అనమాట. మనం పండగలప్పుడు లేకపోతే కృష్ణాష్టమికి అట్లా దేవుడి పాదాలు అట్లా వేసుకుంటూ వెళ్ళొచ్చు. ఆ పాయింట్ మాత్రం బాగా నచ్చింది. ఇంకొక పాయింట్ ఏంటంటే ఇప్పుడు ఈ ప్రోగ్రామ్ అంతా అయిపోయినాక అందరూ అలా ఇస్తారండి, ప్రోగ్రామ్ అయిపోయినాక వెళ్ళేటప్పుడు ఇద్దామని. కానీ అప్పుడు బాగా క్లమ్జీగా ఉంటుంది, అది బయట వాళ్ళు వస్తుంటారు, ఇంకా ఎవరి వీళ్ళకి ఇవ్వాలి వీళ్ళకి ఇవ్వకూడదు, ప్లస్ ఎవరికి ఇచ్చామో ఎవరికి ఇవ్వకూడదో కూడా కన్ఫ్యూజ్గా ఉంటుంది. నాకు ఆ పాయింట్ చాలా నచ్చింది. చక్కగా మేము చదివేటప్పుడే మా దగ్గరికి వచ్చి ఆ ఫ్రూట్స్ అదే ఆ డ్రింకు ఇవ్వడము, చక్కగా వాటర్ మధ్య మధ్యలో ఇవ్వడము, నెక్స్ట్ గాజులు ఇవ్వటము, బొట్లు, ఆ బొట్టు గంధం అవన్నీ ఇవ్వడము, నెక్స్ట్ ఆ గిఫ్ట్ హ్యాంపర్ ఇవ్వటము, అదంతా ఏంటంటే తనకి ఒక క్లారిటీ వస్తుంది. ఓకే వీళ్ళు చదివారు వీళ్ళకి ఇద్దాము, క్లమ్జీ లేకుండా ఓకే అందరికీ ఇచ్చాను అన్న సాటిస్ఫాక్షన్ తనకే ఉంటుంది. వచ్చి చదివిన వాళ్ళకి అమ్మయ్య మాకు చక్కగా బొట్లు గంధాలు అవన్నీ అందినీళ్ళు అని చెప్పేసి మాకు ఫ్రీగా ఉంటుంది. ఇప్పుడు ఈ పూజ అంతా అయిపోయినాక బోయ్ బయట నుంచి భోజనాలకు వచ్చే వాళ్ళు వాళ్ళు వీళ్ళు చాలా కన్ఫ్యూజ్గా ఉంటుందండి. మెయిన్ మనం ఒక ప్రోగ్రామ్ చేస్తున్నాము అంటే ఆ ప్రోగ్రామ్కి మెయిన్ ఇట్లాంటి ఒక ప్రోగ్రామ్ చేస్తున్నామంటే మెయిన్ ఆ ప్రోగ్రామ్కి ఇట్లాంటి ప్లానే ఇంపార్టెంట్ అండి. అది చిన్న పాయింటే కదా అని అనుకుంటాము, అది చాలా పెద్ద ఇది అయ్యిద్ది అనమాట, చాలా ఫీలింగ్ వస్తుంది. అది నాకు బాగా నచ్చింది. పిట్ట కొంచెం కోతగనం అన్నట్టుగా ఆ అమ్మాయికి ఆ థాట్ అనేది వచ్చినందుకు నాకు బాగా నచ్చిందనమాట. ఏంటంటే ఇప్పుడు క్లారిటీగా అటు చదువుకుండా చదువుతూ వెళ్తున్నాం మేము, చక్కగా తను ఇవ్వాల్సిన ప్రాసెస్ అంతా తను ఇస్తూ ఉంది. అందరూ వచ్చిన వాళ్ళందరికీ అన్నీ అందినాయి, చక్కగా తనకి తన చేతులతో ఇచ్చినట్టు ఉంది, క్లమ్జీగా లేకుండా ఉంది. మేము చదవటానికి కానీ అమ్మాయి ఇవ్వటానికి కానీ అదర్ పర్సన్స్ రావడము, మెయిన్ ఇంపార్టెంట్ పర్సన్స్కి అందకపోవటము అలాంటిది ఏమీ లేకుండా చక్కగా సాగిందండి ప్రోగ్రామ్ అంతా. నాకు మాత్రం ఈ మెయిన్ పాయింట్ ఒకటి బాగా నచ్చింది. మళ్ళీ అందరినీ వెళ్ళేటప్పుడు అన్నీ అందినాయా, బాగా జరిగిందా ప్రోగ్రాము, అన్నీ మీకు వచ్చినాయా, బొట్టు గంధాలు అన్నీ వచ్చినాయా అని అని చెప్పి అన్నీ అడగటము చేయటము, మెయిన్ తెలిసిన వాళ్ళందరికీ మళ్ళీ తర్వాత పర్సనల్గా ఫోన్ చేసి ఎలా జరిగిందండి ప్రోగ్రాము, మీకు అన్నీ వచ్చినాయా, మిమ్మల్ని రిసీవ్ చేసుకున్నానో లేదో ఆడ ఊళ్ళో అని చెప్పి తను మళ్ళీ పర్సనల్గా ఫోన్ చేసి అడగటం అదంతా బాగా నచ్చింది. తిను అదే నేను చెప్పా కదా అనురాధ అంటే ఈ అమ్మాయిని, తిను నాకు దాదాపు ఒక ten year ten years fifteen years నుంచి తెలుసు. వీళ్ళ మదర్ వాళ్ళు కానీ వీళ్ళు కానీ బాగుంటారు, బాగా క్లోజ్గా, ఆంటీ కూడా బాగా క్లోజ్గా ఉంటారండి. ఇంకో మెయిన్ పాయింట్ ఏంటంటే వీళ్ళ ఫాదర్, ఈ అనురాధ వాళ్ళ ఫాదరు ఫ్రీడమ్ ఫైటర్ అండి, స్వాతంత్ర సమర యోధుడు అనమాట. ఇంక నేను మిగతా విషయాలు తర్వాత చెప్తాను, మళ్ళీ మీరు ఇంకా ప్రోగ్రామ్ చూడండి.
హసతాం కరాణాం తే కాంతిం కథయ కథయామః కథము మే కయాచిద్వా సామ్యం భజతు కలయా హంతకమలం యది క్రీడా లక్ష్మీ చరణదళాక్షాదశరణం సమం దేవి స్కంద విలవదన పీతం స్తనయుగం తమేదం న ఖేదం హరతు సతతం ప్రస్ఫుతముఖం యదా లోక్యాశంకా కులితహృదయో హాసజనకः స్వకుంభౌ హేరంబः పరివృతోక త్రిభువన శివాభ్యాం హృది పునర్భవాభ్యామానంద స్ఫురదను భవాభ్యాం నతిరియం గలంతి శంభో త్వచ్చరిత సరిత కిల్బిషరసో తరంతి దీకుల్యా సరణిషు పతంతి విజయతాం త్రియంతి సంసార భ్రమణ పరితాపోపశమనం వసంతి మచ్చేతో నతభువి శివానందలహరి త్రైవేద్యం మృత్యం త్రిపురహరమాద్యం త్రినయనం జటాభారోదారం చలదురలహారం మృగధరం మహాదేవం దేవం మయి సదయ వామం పశుపతి చిదానంబం సాంబం ప్రతివచనమాచష్ట యువతౌ అసౌ వాగ్రామంసస్తు హినగిరిహంసధ్వజపతి.
ఇవ్వడం జరుగుతుంది. అందరూ కూడా ఒకసారి నుంచోవాల్సిందిగా కోరుకుంటున్నాం. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నైవేద్యం గృహతం దేవా భక్షామీహచ్చలం గురు విస్పపితం వరం దేవం దేహి ప్రదాచావరం గతిం శంకరఖండ ఖండాయాని దాదికృష్యం గృహం చ. హరి ఓం. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఓం నమో భగవతే కేశవాయ నమః. ఓం నమో మహాదేవ రుద్రాయ నమః. ఓం శ్రీ దుర్గాదేవ్యై నమః. ఓం మహాగణపతేవాయ నమః. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. బోలో గణేష్ మహారాజ్ కి. మహానైవేద్యం సమర్పయామి. నైవేద్యానంతరం నైవేద్యానంతరం హస్తదౌల్యం సమర్పయామి. హస్తదౌల్యానంతరం ఆచమనీయం సమర్పయామి. ఓం కేశవాయ స్వాహ. ఓం మాధవాయ స్వాహ. ఓం గోవిందాయ నమః. ఓం మహా మహానైవేద్యం సమర్పయామి.
మణి మంగళమణి మంగళమనరే మంగళమణి పాడరే మన గణనాథునకు. పరమాత్మ ఇదిగో పరం జ్యోతి మంగళం. పరమాత్మ ఇదిగో పరం జ్యోతి మంగళం. ప్రథమ పూజలందుగో పావనాంగ మంగళం. ప్రథమ పూజలందుకో పావనాంగ మంగళం. మంగళమణి మంగళమణి మంగళమనరే మంగళమణి పాడరే మన గణనాథునకు. శుభమంగళమణి పాడరే మన గణనాథునకు. ఎవరే ముత్యాల హారతులు ముదితలివ్వరే మూషిక వాహనునికి ముచ్చటతోను మూషిక వాహనునికి ముచ్చటతోను మంగళమణి మంగళమణి మంగళమనరే మంగళమణి పాడరే మన గణనాథునకు. సిద్ధి బుద్ధి ప్రదాయునికి ప్రసిద్ధి మంగళం.
సిద్ధి బుద్ధి ప్రదాయునికి ప్రసిద్ధ మంగళం. సదాశివుని సుతునికి సర్వమంగళం. సదాశివుని సుతునికి సర్వమంగళం. మంగళమణి మంగళమణి మంగళమనరే, మంగళమణి పాడరే మన
మంగళమణి పాడరే మన గణనాథునకు, మంగళమణి పాడరే మన గణనాథునకు.
మంగళమణి పాడరే మన గణనాథునకు. కరివదనావదనునికి.
చావాస్ కృష్ణ గారికి ధన్యవాదాలు.
గణేష్ యూత్, శ్రీ గణేష్ యూత్, నాజర్పేట.
శ్రీ గణేష్ వారి యూత్లో నాజర్పేట వారి ఆధ్వర్యంలో జరిగిన గణేష్ మహోత్సవాలకి మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
ఇవాళ నాజరపేటలో బుధవారం నాడు స్వామివారి కార్యక్రమం, స్వామివారి మండపం దగ్గర సౌందర్య లహరి పఠించినటువంటి భక్తులందరికీ కూడా శ్రీ గణేష్ యూత్ మరియు చావాస్ యదుకృష్ణ గారి తరపు నుంచి ధన్యవాదములు తెలియజేసుకుంటున్నాము. అమ్మా, స్వామివారి యొక్క మండపం దగ్గర అన్నదాన కార్యక్రమం ఇక్కడ పెట్టండి. స్వామివారి యొక్క మండపం దగ్గర అన్నదాన కార్యక్రమం అనేది మొదలవుతుంది. కాబట్టి యావత్ మంది భక్తులందరూ కూడా ఈ అన్నదాన కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటున్నాం.
చూశారు కదండి, బాగా జరిగింది కదా పారాయణం కానీ ఏదైనా కానీ. పంతులు గారు కూడా బాగా పూజ చేశారు, హారతి పాటలు బాగా పాడాము. ఇది ఆఫ్టర్నూన్ సెక్షన్ అండి. ఆఫ్టర్నూన్ నుంచి కూడా ఇంకో సెక్షన్ కూడా ఉంది, అది కూడా ఎక్కడ స్కిప్ చేయొద్దు. వీలైనంత వరకు కొంచెం ఫాస్ట్గానే నేను లాగిచ్చేస్తున్నాను వీడియో. అన్నప్రసాదం పెట్టారు, అవి కూడా చాలా బాగున్నాయి. సింపుల్గా మరీ ఓవర్గా లేకుండా చక్కగా పెట్టారు, చక్కగా రిసీవ్ చేసుకున్నారు. ఏదైనా మనం ఒక కార్యక్రమము అనుకుంటేనండి దానికి మనం ఒక్కళ్ళ సపోర్టే కాదండి, చుట్టుపక్కల వాళ్ళ సపోర్ట్ కావాలి, ఫ్రెండ్స్ సపోర్ట్ కావాలి, మెయిన్ అందరి ఆర్థికంగా సపోర్ట్ ఉండాలి, శారీరకంగా ఆర్థికంగా అన్ని సపోర్ట్లు ఉంటేనండి ఇంత పెద్ద పెద్ద కార్యాలు అనేది విజయవంతం అవుతాయి. అదిగాక దేవుడి కార్యక్రమాలంటే నైంటీ పర్సెంట్ స్వామివారి అనుగ్రహం ఉంటేనే ఇలాంటి కార్యక్రమాలు అనేది పూనుకుంటారనమాట. అది చేద్దాము అని చెప్పి ఆలోచన కూడా కల్పిస్తాడు, దేవుడే కల్పిస్తాడు. నైంటీ పర్సెంట్ దేవుడు కల్పిస్తాడు, టెన్ పర్సెంట్ మనం ఇంకా ఆర్థికంగా శారీరకంగా అన్నీ చూసుకోవాలి. కానీ ఇది వరకు మీద ఇప్పుడు ఈ ఈ మధ్యకాలంలో చక్కగా వినాయకుని విగ్రహాలు పెట్టడం బాగా ఎక్కువ పెడుతున్నారు. చక్కగా భక్తి శ్రద్ధలు కూడా పెరిగినాయి, యూత్కి కూడా భక్తి శ్రద్ధలు పెరిగినాయి అండి. అది చాలా చెప్పుకోదగ్గ విషయం అన్నమాట.
కొంచెం పిల్లలు కానీ, ఇదివరకు కొంచెం ఒక పెళ్ళైన వాళ్ళు, పెద్దవాళ్ళు, ఒక ఏజ్కి వచ్చిన వాళ్ళకే భక్తి ఉండేది. కానీ ఇప్పుడు చిన్నపిల్లల దగ్గర నుంచి భక్తి అనేది పెరుగుతుంది. దానికి కారణం కూడా పేరెంట్సేనండి. పిల్లలు ఏది చేసినా కూడా దానికి కారణం పేరెంట్స్ అవుతారు. అది పాజిటివ్ అయినా సరే, నెగిటివ్ అయినా సరే, ఏదైనా వాళ్ళ పెంపకాన్ని బట్టే ఉంటుంది. అందుకని మంచి నడవడికగా పెంచండి. ఎక్కువ భక్తి అనేది చిన్న చిన్నప్పటి నుంచి మీరు అలవాటు చేస్తే ఆటోమేటిక్గా వాళ్ళ బ్రెయిన్ కూడా పాజిటివ్గా మారిద్ది అనమాట. ఇది మాత్రం నేను కంపల్సరీ నేను నమ్ముతాను. అది ఇంకా అందరికీ భోజనాలు అది పెట్టారండి. దీని తర్వాత మనకి లడ్డు వేలం పాట జరిగిద్ది. ఆ లడ్డు వేలం పాట కూడా పాడిన వాళ్ళ పేర్లు కూడా నేను మెన్షన్ చేస్తాను. చాలా మధ్యాహ్నం నుంచి అయితే చాలా అంగరంగ వైభవంగా జరిగిందండి ప్రోగ్రాం మాత్రము. బాగా అనుకున్న దానికంటే ఎక్కువ మంది వచ్చారు. అదేకాక వాన లేదు కాబట్టి అసలు మెయిన్ ప్లస్ పాయింట్ ఏంటంటే వాన లేదండి. అందుకని ఎక్కడ ఎవరు వచ్చిన భక్తులు కానీ ఎవ్వరు ఇబ్బంది పడకుండా ఉన్నారు. అదిగోండి ఆ లడ్డు వేలం పాట కూడా జరుగుతుంది. స్వామివారి పెద్ద లడ్డు ఒక లడ్డు అండి, చిన్నది ఒకటి. మెయిన్ స్వామివారి మెడలో డబ్బుల మాల వేస్తారు కదా, అది కూడా వేలంపాట జరిగింది. మొత్తం మూడు వేలంపాట్లు జరిగినాయి అండి. ఇదిగోండి ఇది పెద్ద లడ్డు, చిన్న లడ్డు, పక్కన లడ్డు వేలంపాటది మా ఫ్రెండ్ వాళ్ళ మమ్మీ వాళ్ళు కొనుక్కున్నారనమాట. అది స్వామివారి డబ్బుల మాల, అది కూడా వేలంపాట. వాళ్ళ వాళ్ళ హస్బెండ్ ఫ్రీడమ్ ఫైటర్ అండి. మా ఫ్రెండ్ వాళ్ళ హస్బ సారీ మా ఫ్రెండ్ వాళ్ళ ఫాదరు. ఆయన పేరు వచ్చినప్పటికేసి గొల్లపూడి చంద్రమౌళీశ్వర గారండి. ఆయన vice chairman and freedom fighter. ఇప్పుడు ఈ లడ్డు వేలం పాట పాడింది నేను చెప్తాను. ఫస్ట్ లడ్డు పాడుకుందేమో శివప్రసాద్ గారండి. శివప్రసాద్ గారి బాబు తేజ వాళ్ళ బాబు పేరు, ఆ బాబు పాడాడు. రెండో లడ్డూనేమో చక్రవర్తి అని ఒక బాబు అండి. ఆ చక్రవర్తి గారు, ఆ అబ్బాయి లా చదువుతున్నారనమాట. మూడోది డబ్బుల వేలం పాటేమో గొల్లపూడి మల్లీశ్వరి గారండి, అంటే అనురాధ గారి వాళ్ళ మదర్ అనమాట. ఇంకా ఈవినింగ్ లడ్డు వేలంపాట జరిగినాక చిన్న చిన్న గేమ్స్ అవి కండక్ట్ చేశారు. ఆ గేమ్స్లో పార్టిసిపేట్ చేసి విన్ అయిన వాళ్ళకు కూడా వాళ్ళు గిఫ్ట్ ఇచ్చారండి. మెయిన్ పాయింట్ ఇంకోటి ఉందని చెప్పా కదా, చిన్నపిల్లలకి పెద్దోళ్ళకి అందరికీ ఇష్టమైన పాయింట్ నెక్స్ట్ రాబోతుంది, ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. నెక్స్ట్ భరతనాట్యాలు కూడా పెట్టారు. అది ఒక క్రాకర్స్ బాగా కాల్చారు. చాలా బాగా బాగా అసలు చాలా కోలాహలంగా జరిగింది. షార్ట్స్ పెట్టారు. జాగ్రత్త అండి, కొంచెం షార్ట్స్ అవి కాల్చేటప్పుడు కొంచెం కేర్ తీసుకోండి. నెక్స్ట్ భరతనాట్యాలు వాళ్ళు కూడా భరతనాట్యాలు కూడా వేశారు. ఇదిగోండి ఈ సార్ పేరే ఎద్దు కృష్ణ గారు అనమాట, చావాసు అధినేత, వారి ధర్మపత్నిను ఆ సారు కొబ్బరికాయ కొట్టి దండం పెట్టుకుంటున్నారు. ఇంకా ఫినిషింగ్, ఇంకా స్వామివారి నిమజ్జనం చేసే ముందు మనకి మనం వారు పోస్తాం కదండి స్వామివారికి. ఈ స్వామివారికి కొలుపులు జరుగుతుంటాయండి. అమ్మవార్లకి వాళ్ళకి కూడా వార్లు పోస్తాం కదా, అది వారు పోస్తే చాలా మంచిదండి. వారు పోసి ఆ బిందెతో వారు పోసేసి బోర్లు ఇస్తారు. కొంతమంది ఏమో ఆ బిందె పక్కన అలానే పెడతారు, కొంతమంది ఏమో బోర్లు ఇస్తారు ఆ బిందెని. అదిగోండి వాళ్ళు కూడా బోర్లు ఇచ్చారు, కొంతమంది ఏమో బోర్లు ఇచ్చారు పక్కన పెడతారు. నెక్స్ట్ హారతిస్తారు, కొబ్బరికాయ కొడతారు. అలా వారు ఎందుకు పోస్తారో కూడా నేను ఒక వీడియో పెడతానండి. ఫ్రెండ్స్ అడుగుతున్నారు, అది కూడా ఒక వీడియో పెట్టు పుష్ప అని చెప్పేసి. అలా ఎందుకు వారు పోస్తారు, వారు పోస్తే ప్రయోజనం ఏమిటి, స్వామివారికి ఎందుకు ఆనందం కలిగిద్ది అలా వారు పోస్తే, నేను అది కూడా తప్పకుండా మీకు వీడియో పెడతాను. అమ్మవార్లు కొలుపులు జరిగేటప్పుడు కూడా అమ్మవార్లకు కూడా వారు పోస్తారు, చాలా మంచిదండి అలా వారు పోస్తే. ఏంటంటే స్వామివారిని చల్లగా మనం పంపిస్తున్నాం అనమాట, నిమజ్జనం చేస్తున్నాం కాబట్టి చల్లగా పంపిస్తున్నాము. వారు పోసి కొబ్బరికాయ కొడతారు. ఇంకా నెక్స్ట్ భరతనాట్యాలు ఇవన్నీ చెప్పా కదా, ఆ భరతనాట్యాలు అన్నీ అయిపోయినాక వేలంపాట అయిపోయినాక స్వామివారిని నిమజ్జనం చేసే ముందు ఇంకొక మెయిన్ హైలైట్ ఒకటి జరిగిందండి. చాలా బాగుంది, నాకు భలే ముచ్చటేసింది అనమాట. అది అది విన్నాక చూసినాక బాగుంది. ఇప్పుడే రాబోతుంది, ఎక్కడ స్కిప్ చేయకండి, ఇంకొక వన్ మినిట్లో వచ్చేసిద్ది. అదిగోండి ఇంకో పక్కన భరతనాట్యాలు జరుగుతున్నాయి కదా, ఇంకో పక్కన ఏంటంటే మెయిన్ స్టార్టింగ్ నుంచి చెప్తున్నాను, పానీపూరి స్టాల్ పెట్టారండి. ఎవరికి కావాల్సినంత అంత తినచ్చు. అది అన్లిమిటెడ్ పానీపూరి అండి, అది మనీ పరంగా కాదు. అది స్టాల్ పెట్టారు వీళ్ళు. లాస్ట్ ఇయర్ కూడా ఇలానే స్టాల్ పెట్టారు. అది చాలా బాగా ముచ్చటేసింది నాకు. ఇప్పుడు అంటే ప్రతి చోట మామూలుగా ఈ పులిహారలు, శనగలు, ఈ ఫ్రైడ్ రైస్లు ఇవన్నీ కామన్ అండి. ఇది అసలు తనకి మా ఫ్రెండ్ అనురాధనేనండి దీనికి స్పాన్సర్ చేశారంట. తనకి థాట్ ఎలా వచ్చిందో నాకు భలే ముచ్చటేసింది. లాస్ట్ ఇయర్ కూడా పెట్టారు, అప్పుడు నేను అంతగా యూట్యూబ్లో ఏం పెట్టట్లేదు కదా, అంత ఓకే బాగుంది అనుకున్నాను. సరే ఈసారి కూడా పెట్టారు, సరే ఇది కూడా ఒకటి మెన్షన్ చేద్దాము, చాలా ఫన్నీగా ఉంది, కొంచెం బాగుంది కదా అని చెప్పేసి ఇక మీకు చూపిద్దామని చెప్పి నేను ఫస్ట్ నుంచి చెప్తున్నా కదా. మెయిన్ పాయింట్ పిల్లలకి పెద్దవాళ్ళకి ఇష్టమైన టాపిక్ అని. మ్యాక్సిమం పెద్దవాళ్ళు కూడా చాలామంది పానీపూరి అంటే ఇష్టమే కదండి, ఇష్టం లేకుండా ఎవరుంటారు చెప్పండి. పిల్లలకైతే ఇంకా చెప్పక్కర్లేదు, చక్కగా ఎంతమంది పిల్లలు పార్టిసిపేట్ చేశారు చూసారు, అసలు చక్కగా తింటున్నారు. తిన్న వాళ్ళకి తిన్నంత, మహా అయితే ఎన్ని తింటారండి, ఒక ఫోర్ ఫైవ్ మహా అయితే ఓ సిక్స్ తింటారు. కానీ ఫ్రీ అనేటప్పటికి అదొక అదొక ఉత్సాహం వస్తుంది. అది కొనలేక కాదు, మనీ పెట్టి ఆ ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు పెట్టలేక కాదు, ఫ్రీ అనేటప్పటికి బాగుంటుంది. అది మనకు బాగా నచ్చింది. ఓకే అండి, ఇంకా స్వామివారి నిమజ్జనం కూడా చేస్తున్నారు. అది కూడా స్వామివారి నిమజ్జనం చేస్తున్నారు, బాగా జరిగింది నిమజ్జనం కూడా బాగా జరిగింది కదా.
ఓం శ్రీ గణేష్ మహారాజ్ కీ జై. ఎలా ఉందండి నా చా నా వీడియో? మీకు గనక నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.